Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడూ లాగానే సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా గాను లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా అయినా చాలా బాగుంటుంది. మీరైతే కనుక ఈ రెసిపీని ఫుల్గా వాచ్ చేసేయండి. ఇక రెసిపీ అనేది స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక ఒక రెండు కప్పుల వరకు బియ్య పిండిని తీసుకున్నాను. పొడి బియ్య పిండి అండి. దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అలాగే పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడైనాక అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ మనం వేసుకునే ఆయిల్ కూడా వేడైనంత వరకు వేడి చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ చొప్పున అయితే ఆవాలు, అలాగే ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్రను వేసుకోండి. వేసుకొని ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే సన్నగా కోసుకున్న కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు ఇంచుల అల్లం ముక్కను కూడా సన్నగా కోసుకొని వాటిని కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్నగా ఇలా ముక్కలు చేసుకున్న వాటిని వేసేసుకోండి. అలాగే ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం వీటిని అన్న అంతటిని బాగా కలుపుకొని మధ్య మధ్యలో మూత పెట్టేసి మూత తీస్తూ కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకోండి. కారం వేసుకుని నేను వేసుకునేది ఇది మసాలా కారం కాబట్టి అందులో పసుపు, గరం మసాలా అన్నీ కలిపి ఉంటాయి. ఒకవేళ మసాలా కారం కాకపోతే కారము, పసుపు, గరం మసాలా అన్నింటినీ వేసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు తురుముకున్న కొబ్బరిని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. ఒక స్పూన్ వరకు సోంపు కానీ లేదంటే జీలకర్ర కానీ వేసుకొని కాస్తంత వాటర్ వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ని ముందుగా మనం రైస్ ఫ్లోర్ని అయితే తీసుకున్నాం కదండి, ఆ బియ్య పిండిలో అయితే కనుక ఈ పేస్ట్ని వేసేయండి. వేసేసినాక ఫస్ట్ వాటర్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ పిండిలో మొత్తం ఈ పేస్ట్ అంతా బాగా కలిసే విధంగా అయితే ఫస్ట్ కలిపేసుకోండి. ఇలా కంప్లీట్గా కలిసిపోయిన తర్వాత ఇందులో అయితే ఇంతవరకు మనం సాల్ట్ వేసుకోలేదు కదండి, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని దీన్ని అయితే బాగా కలిపేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. చాలా సింపుల్గా అయ్యే రెసిపీస్ ఉన్నాయి. వాటిని కూడా మీకు టైం ఉంటే చూడటానికి ట్రై చేయండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈలోపే నేను స్టవ్ వెలిగించి ఒక ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకొని గోరువెచ్చగా బయట పెట్టుకోండి. అలా మరిగించుకున్నాక ఆ గోరువెచ్చని వెళ్ళిన నీళ్ళని, వేడి నీళ్ళని అయితే ఇందులో తెచ్చేసి కొంచెం కొంచెం వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ముద్దలా అయితే రెడీ చేసుకోవాలి. రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా ఎలా రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకోవాలి. మరీ జారుగా ఉండకూడదండి, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని చిన్నగా నేను వీడియోలో చూపిస్తాను. ఆ మాత్రం సైజ్ బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా తెచ్చుకుందాం. అలాగే నెక్స్ట్ అయితే చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండి వంటని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా అరిచేతిలో స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని మధ్యలో ఒక స్పూన్ వరకు ఈ ఆనియన్ ఇది ఉంటుంది మిశ్రమం ఉంది కదండి, దాన్ని అయితే తెచ్చి వేసుకోండి. వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం క్లోజ్ చేసేయండి. ఈ ఆనియన్స్ ఏమి బయటకు కనిపించకుండా క్లోజ్ చేసేయండి. అవసరం అనుకుంటే కాస్తంత వాటర్ తడి చేసుకుంటే ఈ విధంగా అయితే క్లోజ్ చేసుకోండి. నేను ఇలా ఈ షేప్లో చేస్తున్నాను కదండి, ఇదే షేప్లో చేయాల్సిన పని ఏం లేదు. మీకు రెగ్యులర్గా ఒకవేళ కచోరీలా కావాలంటే ఆ విధంగా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. అలా మొత్తం ఇది ఈ విధంగా క్లోజ్ చేసుకొని అన్నింటిని కొన్నింటిని ఫస్ట్ అయితే నేను రెడీ చేసి చూపిస్తానండి. ఇదే విధంగా ఎక్కడా పగుళ్ళవి లేకుండా స్మూత్గా వచ్చే విధంగా అయితే కలిపేసుకోండి, షేప్ తెచ్చుకోండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. నేను అక్కడ ఒక ఫోర్ వరకు ఫస్ట్ రెడీ చేసి చూపిస్తాను. ఇలా నాలుగింటిని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కాస్తంత వాటర్ వేసుకొని వీటిని ఫస్ట్ అయితే స్టీమ్ చేసుకుందాం. ఒకవేళ ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో వేసుకోండి. దీన్ని ఒక four to five minutes steam చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే బాగా ఉడికి ఉంటాయండి ఈ విధంగా. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు మళ్ళీ మసాలా కారాన్ని వేసుకోండి. అలాగే కాస్తంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కారాన్ని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ముందు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి స్టీమ్ చేసినవి, వాటిని వేసేయండి. వేసేసి మొత్తం వీటికి అప్లై అయ్యేంత వరకు అలా మొత్తం దాన్ని కారం అంతా పట్టించండి. అలాగే నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని ఒకటి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ముందుగా మనం కారాన్ని పట్టించిన వాటిని వేసేయండి. వేసేసి అటు ఇటు ఈ కారం అనేది, కారం వేసుకున్నాం కదా, దాది పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు కాల్చుకోండి. భలే రుచిగా ఉంటుంది. అలాగే దీని పేరు ఏంటి అని అడుగుతారు కదండి, ఇది కేరళ కేరళ స్పెషల్ అండి, కల్మాయి అంటారంట. చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక ట్రై చేయండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే ready, ready to eat. Thank you for watching.